హాయ్ అండి, welcome to our channel Smily Bingi. ఈ వీడియోలో ఫస్ట్ టైం చేసినా కూడా చాలా టేస్టీగా వచ్చేలాగా చికెన్ బిర్యానీ ఎలా చేయాలో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ మనము ఎంత చికెన్ని బిర్యానీలో కలపాలనుకుంటున్నామో ఆ చికెన్ని నీట్గా వాష్ చేసేసుకొని అందులోకి కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి మ్యారినేట్ చేసి పెట్టుకోవాలన్నమాట ఒక సైడ్లోకి. తర్వాత మనము ఇప్పుడు మనం మిక్స్ చేసుకునింది ఎందుకంటే పీసెస్కి స్పైసెస్ పట్టడానికి అనమాట. తర్వాత మనం ఏం చేయాలంటే మనం ఏ పాత్రలో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ పాత్రని స్టవ్ పైన పెట్టేసుకొని తర్వాత అందులో కొంచెం నెయ్యి అలాగే కొంచెం నూనె వేసుకొని అందులోకి బ బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలి. అంటే బిర్యానీ ఆకు, చెక్క లవంగాలు, అలాగే సోంపు, షాజీరా, అనాస పువ్వు, మరాఠా మొగ్గ అవన్నీ కూడా అందులోకి వేసేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం ఆనియన్స్ కొంచెం వేగాక అందులోకి ఒక మీడియం సైజు రెండు మూడు టొమాటోస్ని కూడా వేసి అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా కొంచెం వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇట్లా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం సాల్ట్ వేసుకొని అవంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం సేపు అలా కలుపుతూ అందులోనే కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పౌడరు, అలాగే కొంచెం బిర్యానీ మసాలా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక లో ఫ్లేమ్లోనే ఒక టూ త్రీ మినిట్స్ వరకు అవి బాగా వేగనివ్వాలి. తర్వాత ఇందులోకి మనము కొంచెం పెరుగు యాడ్ చేసుకొని ఆ పెరుగంతా కూడా బాగా అందులోకి మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ వరకు మూత పెట్టేసుకొని తర్వాత మనము కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా ఇందులోకి వేసేసుకొని అది కూడా బాగా మిక్స్ చేసేసి ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకొని ఉన్నాం కదా ఒక సైడ్లో చికెన్ని, ఆ పీసెస్ అన్నీ కూడా ఇందులోకి వేసేసేయాలన్నమాట. ఈ పీసెస్ వేసాక మనము అంతా బాగా మిక్స్ చేసేసి మళ్ళీ ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు మూత పెట్టేసి అలాగే చికెన్ని ఉడకనివ్వాలన్నమాట. కొంచెం చికెన్ ఉడకనివ్వాలి. చికెన్ ఉడికి అందులో ఉండే వాటర్ అంతా ఇనికిపోయిన తర్వాత మనము కొంచెం సాల్ట్ చూసుకొని సరిపోకపోతే వేసుకోవాలి, లేదంటే వేసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ లా హాఫ్ వరకు లెమన్ పిండేయాలి. లెమన్ పిండేసిన తర్వాత ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనము ఎంత రైస్ తీసుకుంటామో ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ వరకు వేసుకోవాలి. అలాగా మనం ఎంత రైస్ అయితే తీసుకుంటామో వాటర్ కూడా అంత వేసేసుకొని చికెన్ కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న బియ్యంని ఎసరుతో సహా పోసేసుకోవాలి. అంటే మనం తీసుకున్న బియ్యంకి డబుల్ వాటర్ పోసుకోవాలన్నమాట. పోసేసుకొని బాగా మిక్స్ చేసేసి అది కూడా ఇంకా మనం హై ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలి. హై ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. తర్వాత మనము ఒక కొంచెం రైస్ ఉడుకుతున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడకనివ్వాలన్నమాట. అంతేనండి, చికెన్ బిర్యానీ ఈజీగా రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.